కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో వీరనారి సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం బీసీ ఆజాదీ యూత్ రాష్ట్ర అధికార ప్రతినిధి భోంగోని అభిలాష్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. తొలితరం విప్లవ భూ పోరాట వీరవనిత, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకురి విముక్తి కోసం పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ అంటేనే పోరాట ప్రతీకగా తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆమె చూపిన తెగువ మనందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. ఉద్యమ పోరాటంలో మహిళ పాత్ర అసమానమైంది అని చాటి చెప్పిన యోధురాలు ఐలమ్మని నేడు ఆమె జయంతి సందర్భంగా స్మరించుకోవడం గొప్ప అవకాశమని పేర్కొన్నారు.
జయంతి సందర్భంగా మండల రజక సంఘం సోదరుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రజక సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, ఒక ఉక్కు మహిళ, విప్లవ నారి, ఎంతో చారిత్రాత్మకమైన కలిగినటువంటి చాకలి ఐలమ్మ గారి పోరాట పటిమ, భూ పోరాట పటిమ వల్లనే ఈరోజు ఈ భూ భూస్వాములకు, దొరలకు, దొరల ఆగడాలకు ఆనాటి ఆనాటి కాలంలో ఆనాటి కాలంలో ఉన్నటువంటి దొరల అహంకారానికి, ఒక నిరంకుశత్వానికి మారు రూపంగా మారినటువంటి దొరల అహంకారాన్ని కూడా మటుమాయం చేసినటువంటి ఒక విప్లవ ఉక్కు మహిళ వీరనారి చాకలి ఐలమ్మ తన తన జాగలో తన పంట పొలాన్ని పండిస్తున్న సమయంలో, రజాకారులు దౌర్జన్యం చేస్తున్న సమయంలో, పంట నాది భూమి నాది, మధ్యలో దొరెవడు వాని ఆగడాలు ఏంది అని ఒక ఉత్పత్తి కులాలను ఆగాత్యాలకు పాల్పడుతున్న సమయంలో దొరైంది వాని ఆగడాలు ఏందని ఒక వీర విప్లవ బాటలు నేర్పినటువంటి ఒక చాకలి ఐలమ్మ గారి జయంతిని జరుపుకోవడం మనందరికీ కూడా శుభ పరిణామం, శుభ సూచకం. ఆ విప్లవ నారి బాటలో మనందరం కూడా నడవాలి అని తన విప్లవ స్ఫూర్తితోటి రోకల బండనెత్తుకొని దొరగారి ఆగడాలైందని తన అక్కడ ఉన్నటువంటి నిజాములను కానీ రజాకారులను కానీ వ్యతిరేకంగా పోరాటం చేసి వెయ్యి ఎకరాలు కూడా అప్పుడు ఉన్నటువంటి కాలంలో పంచిపెట్టినటువంటి ఒక గొప్ప మహిళ. తన ఉన్న కాలంలో తను పండిస్తున్న పంటను దౌర్జన్యం చేస్తారు, తన ఇల్లును దగ్ధం చేస్తారు, తన కూతురిని అఘాయిత్యం చేసినప్పటికీ కూడా ఇంకా ఈ దొరగాడు ఏం చేస్తాడు, ఇంకా నన్ను ఏం చేయగలను ఒక వీర పోరాట పటిమతో ఈరోజు తన ఉక్కు మహిళగా మనందరికీ స్ఫూర్తిదాయకంగా, మహిళా సాధికారతకు మరో రూపకంగా ఈరోజు మన వీరనారి చాకలి ఐలమ్మ గారి నిలవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనందరం కూడా మున్ముందు కూడా తీసుకుపోవాలని నేను కోరుకుంటూ, అలాగే ఒక బీసీ హక్కుల గురించి కూడా చాలా సందర్భాల్లో వారు మనకు స్ఫూర్తిగా ఉన్నారు. రాబోయే కాలంలో నలభై రెండు శాతం ఈ రిజర్వేషన్ మనం అందరం కల్పించుకొని ఈ యొక్క కులగణన చేపట్టి ఈ నలభై రెండు శాతం ఫలాలను మన యొక్క బీసీ
మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి వేడుకలకు వీక్షేసిన అతిథులందరికీ కృతజ్ఞతలు. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ జయంతులను అధికారికంగా నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. వాస్తవంగా ఇది కేవలం ఫోటోలకు పేపర్లకు మాత్రమే పరిమితమవుతుంది. ఇవాళ అంబేద్కర్ జయంతి కానీ గాంధీ జయంతి కానీ ఇతర మహానుభావుల జయంతులు జరిగినప్పుడు గ్రామ పంచాయతీలలో కానీ మండల కేంద్రాలలో కానీ ఘనంగా నిర్వహిస్తున్నారు. అది కూడా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. కానీ ఈరోజు చాకలి ఐలమ్మ విషయంలో మాత్రం ఇది నిర్లక్ష్యం కనబడుతుంది. దీనిపైన ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు పునరాలోచన చేసి ప్రభుత్వ కార్యాలయంలో ఏదైతే ఈ జయంతి వేడుకలు నిర్వహించలేదో వారిపైన ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని మేము మా రజక జాతి పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది మమ్మల్ని అవమానించినట్టుగానే మేము భావిస్తున్నాము. అలాగే ఈ వేడుకలకు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ఆహ్వా ఏది అతిథులుగా హాజరై కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మేము పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎవరైతే నిర్లక్ష్యం చేసిరో వారిపైన కూడా ప్రభుత్వ పరంగా పునరాలోచన చేసి ఇక మీదట ఇలా జరగకుండా చూడాలని మేము డిమాండ్.